హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ నిన్న బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఏ జిల్లాకి కూడా రిలీజ్ కాలేదండి. కారణం ఏంటి, ఎప్పుడు రిలీజ్ చేస్తారు, దీనిపైన ఒక వివరణ అయితే ఇవ్వదలుచుకున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నాను. ఎందుకంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే నిన్న నేను ఒక వీడియో పెట్టానండి, పెన్షన్స్ రిలీజ్ అవుతాయని. కానీ నాకు నిన్న మధ్యాహ్నం ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది. అదేంటి అంటే, ఈరోజు పెన్షన్స్ రిలీజ్ అవ్వట్లేదు, కొద్దిగా టైం అయితే పడుతుంది, ఒక 2 డేస్ అయితే అని చెప్పేసి మనకైతే ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది. కానీ అదే టైంలో నేను వీడియో పెట్టలేకపోయానండి, వేరే వర్క్ మీద బిజీగా ఉండడం వల్ల. అప్పటికి నేను ఒక వీడియో పెట్టాను కదా, పెన్షన్స్ రిలీజ్ అవుతాయంట అని. ఆ వీడియోలో కూడా నేను చెప్పింది ఏంటంటే, 90% మాత్రం మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. 100% అయితే మనకి క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదని కూడా చెప్పాను. ఆ వీడియో పెట్టిన తర్వాత నాకు కొంతమంది మెసేజ్ కూడా చేశారు. చేసినప్పుడు నేను వారికి చెప్పాను కూడా, ఏమని అంటే, ఈరోజు 100% అయితే క్లారిటీ రాలేదండి, 90% మాత్రం మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దయచేసి హోప్ పెట్టుకోవద్దు, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే రిలీజ్ అయితే వెంటనే నేను వీడియో ద్వారా తెలియచేస్తానని కూడా చెప్పాను. సో నిన్న మాత్రం ఏ జిల్లాకి కూడా ఆసరా పెన్షన్స్ రిలీజ్ అవ్వలేదండి. ఒక 2 డేస్ అయితే టైం పడుతుందని మనకైతే నిన్న మధ్యాహ్నం ఇన్ఫర్మేషన్ తెలిసింది. కానీ నేను వీడియో పెట్టలేకపోయాను. ఏదైనా ఏ రోజు ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా, ఏదైనా అప్డేట్ వస్తే తప్పకుండా చెప్తాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్ మారుతూనే ఉంటాయండి. రీసెంట్గా ఒక అప్డేట్ ఇచ్చారు ఇళ్ళ మీద. ఏంటంటే, L2 లబ్ధిదారులందరికీ కూడా ఆగస్టు 15వ తేదీ నుంచి ఇళ్ళ ప్రారంభం జరుగుతుందని చెప్పారు. అది కూడా వాయిదా వేశారు, అప్డేట్లు మారిపోయినాయి. ఇక అలాగా చేంజ్ అవుతూ ఉంటాయండి, అలాగా తేదీలు మారిపోతూనే ఉంటాయి. ఏదైనా అప్డేట్ ఉంటే కొత్తగా నేను తప్పకుండా మీకు వెంటనే నేను వీడియో ద్వారా తెలియజేస్తాను. ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా, ఇళ్ళ మీద కావచ్చు, ఆసరా పెన్షన్స్ మీద కావచ్చు, ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ లేట్ చేయకుండా వెంటనే మీకు వీడియో ద్వారా తప్పకుండా తెలియజేస్తాను. ఒకవేళ కనుక ఈరోజు అప్డేట్ వచ్చి మనకి రిలీజ్ అవుతున్నాయి అంటే వెంటనే నేను వీడియో ద్వారా తెలియజేస్తాను. లాస్ట్ మంత్ మనకి లాస్ట్ సాటర్డే రోజు 100% ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి 100% ఈరోజు పడతాయని ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. తప్పకుండా ఆ రోజు రిలీజ్ అయినాయండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.